అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు చాలా సంతోషంగా ఎగిరి గంతులేస్తారు. మరియు మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి ఈరోజు చాలా జాలీగా గడుపుతారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆరోగ్యానికి ఆదాయానికి లోటు ఉండకపోవచ్చు. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాలు నిరాటకంగా పూర్తవుతాయి. ధనపరంగా కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రయాణాల వల్ల బాగా ప్రయోజనం పొందుతారు. కుటుంబ సభ్యుల మీద ఖర్చు బాగా పెరుగుతుంది. వ్యాపారాల్లో జోరంటుకుంటాయి. ఇక వృత్తి వ్యాపారాల్లో రాబడికి లోటు ఉండదు. ఉద్యోగంలో అదనపు బాధ్యతల వల్ల విశ్రాంతి అనేది తగ్గుతుంది. ఆర్థిక పరిస్థితి అన్ని విధాలుగా మెరుగ్గా ఉంటుంది. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కొందరు బంధుమిత్రుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. స్థిరాస్తి వివాదం ఒకటి పెద్దల జోక్యంతో పరిష్కారం అవుతుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకొని పాత జ్ఞాపకాలు పంచుకుంటారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ యోగం కూడా పడుతుంది. ఉద్యోగ వ్యాపారాలు సంతృప్తికరంగా మరి సాగిపోతాయి. దూర ప్రాంత బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. మరి ఈ రోజు చూసినట్లయితే కుటుంబ జీవితం హ్యాపీగానే ఉంటుంది. ఇక బంధువుల నుంచి పెళ్లి సంబంధానికి సంబంధించిన కీలక సమాచారం కూడా అందుకుంటారు. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. కొందరు చిన్ననాటి మిత్రులను కలుసుకొని సరదాగా గడుపుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తికర వాతావరణం ఉంటుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఇంటా బయట విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ముఖ్యమైన పనులు వ్యవహారాలు నిదానంగా సాఫీగా పూర్తవుతాయి. ఇక ఇంటా బయట పరిస్థితి బాగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో పెట్టుబడులకైతే తగ్గ లాభాలైతే అందుకుంటారు. ముఖ్యమైనటువంటి పనులు నిరాటకంగా పూర్తవుతాయి. కొన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. జీతభత్యాలు పెరిగే అవకాశం కూడా ఉంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. కొందరు ఇష్టమైన బంధుమిత్రులతోటి సరదాగా గడుపుతారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఆశించినటువంటి ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. మరి ఈ రాశి వారికి రోజు పరిహారంలో మీకున్న ఈ రాశి వారికి దిష్టి ఎక్కువగా ఉంది. మరి దిష్టి పరిహారం కొరకు, నివారణ కొరకు ఈరోజు పరిహారం అయితే చేయాలి. దోష నివారణ కొరకు మీ మీద ఉన్నటువంటి ఏడుపు దృష్టి పోవాలంటే కనుక, శత్రు బాధ తొలగిపోవాలంటే కనుక ఈరోజు గుప్పెడు నల్ల ఆవాలు తీసుకొని వాటిని 21 సార్లు మీ మీద నుంచి దిష్టి తీయించుకోవాలి వేరే వారి ద్వారా.
ఆ తర్వాత మీరు ఆ యొక్క నల్ల ఆవాలను చక్కగా మీరు కాల్చేటటువంటి ప్రదేశంలో అయినా సరే లేదా బొగ్గుతో అయినా సరే కాల్చేయాలి. కాల్చి బూడిద చేసేసి చక్కగా ఆ యొక్క బూడిదను ప్రవహించేటటువంటి నీటిలో పారవేయాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తొలగించబడతాయి. ఇక శత్రు బాధ కూడా తొలగిపోతుంది. లక్కీ సంఖ్య 35, లక్కీ కలర్ రూబీ. ఇక పరిహారంలో వినాయకుని పూజలు సమర్పించండి మరియు మహాగణపతి మూల మంత్రము స్తుతించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.